పాలు చిక్కగా ఉండాలి, రక్తం మాత్రం పల్చగా ఉండాలండి. గుండెపోటు రావద్దు, లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి, గుండెపోటుకి దూరంగా ఉండాలనుకుంటే మాత్రం రక్తం పల్చగా ఉంచుకోండి అని చెప్తున్నారు. పల్చగా ఉంచుకోవడం ఎలా అంటారా? కొన్ని తినండి, కొన్ని తినండి, వర్కౌట్స్ వగైరా ఇవేవి మానొద్దు. వాటితో పాటు కొన్ని తింటే రక్తాన్ని పల్చం చేసే గుణం ఈ ఆహారాలకు ఉంది అని చెప్తున్నారండి. ఇది మనకు తెలిసిందే కదా, మనలో కొలెస్ట్రాల్ ఏ రేంజ్లో పెరిగిపోయింది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎంత ఉందనేది మీ అందరికీ తెలిసిందే. కొంతమంది సన్నగా ఉన్న కొలెస్ట్రాల్ ఉంటుంది, ఇక లావుగా ఉన్న వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మీరు అన్నీ చేస్తూ ఇవి కూడా డైలీ డైలీ ఫుడ్లో భాగంగా చేసేసుకోండి, గుండెపోటు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండొచ్చు అని చెప్తున్నారు. అసలు గుండెపోటు ఎందుకు వస్తుందో మీకు తెలుసు. బ్లడ్ ఏదైతే గుండెకి బ్లడ్ సరఫరా అవుతుందో ఆ సరఫరా అవనివ్వకుండా క్లాట్స్ ఏర్పడుతూ ఉంటాయండి. దానికి తోడు రక్తం కాస్త పల్చగా కాకుండా చిక్కగా ఉందనుకోండి, సరఫరా అయ్యే అవకాశం ఉండదు, గుండె టపీమని ఆగిపోతుంది. సో రక్తాన్ని పల్చగా చేసుకోవడం ఎలా అంటారా? ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఒకటి, అల్లం ఒకటి, వెల్లుల్లి ఒకటి, పసుపు ఒకటి, ఇవన్నీ కూడా గుండె పోటుని దూరంగా ఉంచుతాయి. I mean రక్తాన్ని పల్చగా ఉంచుతాయని చెప్తున్నారండి. అందులో చేపల్లోనేమో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, అవి ఉపయోగపడతాయి. ఇంకా పసుపులో కర్కుమిన్ అని చెప్పి ఒక కెమికల్ ఉంటుంది, అది బ్లడ్ని పల్చగా ఉంచడంలో ఉపయోగపడుతుంది. ఇంకా ఇవే కాదు, ఇంకా వెల్లుల్లి, అల్లం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బ్లడ్ని చాలా చాలా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయండి వీటికి, బాగా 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 చక్కగా పల్చగా చేసేస్తూ ఉంటుంది. ఇక వీటితో కాకుండా కొంతమంది అడ్వాన్స్డ్ ఉంటారు కదా, అంటే కాస్త సొమ్మున్న వాళ్ళు బెర్రీస్ అండి, బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్, రాస్బెర్రీస్ ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకోవచ్చు. కాస్త మొత్తంలో డార్క్ చాక్లెట్, చాక్లెట్ ప్రియులకి ఇది చాలా నచ్చుద్ది, కొద్దిగా కొద్దిగా డార్క్ చాక్లెట్ కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు. సో మరి మీ బ్లడ్ చిక్కగా ఉందా, పల్చగా ఉందా? మిగిలిన వాళ్ళకి కాదండి, మన లాంటి వాళ్ళ బ్లడ్ ఎలా ఉన్నా పర్వాలేదు, దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దు. కానీ ఒబేసిటీ ఉంది, గుండెపోటు వచ్చే లక్షణాలు కనపడుతున్నాయి, ఈ మధ్య టెస్ట్ చేయించుకుంటే కాస్త కొలెస్ట్రాల్ కనపడుతోంది అనుకునే వాళ్ళు మాత్రం ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో ఈ ఫుడ్ కాస్త డైలీ డైలీ ఏదో ఒక మొత్తంలో ఉండేలా చూసుకోండి. ఫుడ్లో కాదు అనుకోండి, కాస్త 2 వెల్లుల్లి రెబ్బలు, ఇంత అల్లం ముక్క పరగడుపునే తీసేసుకోండి, నష్టం ఏమీ లేదు. ఒక స్పూన్ పసుపు అయితే రెగ్యులర్గా వాడండి. ప్రత్యేకంగా వాడలేను అనుకుంటే పసుపు టీ పెట్టేసుకోండి, లేకపోతే తెలిసిందే కదా, గోల్డెన్ మిల్క్ తీసుకునే పాలల్లోనే ఒక స్పూన్ పసుపు వేసేసుకోండి. ఇక ఫిష్ అది అంటారా, రోజు తినకపోయినా అప్పుడప్పుడు తిన్నా సరిపోతుంది. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఎక్స్పర్ట్స్ చెప్తున్న విషయాలే నేను చెప్తున్నాను కాబట్టి ఉపయోగపడతాయి మనకు వాళ్ళకి కూడా.